ఓం గంగణవతే నమ ఐం సరస్వతి నమ శివాయ గురు నమ శ్రీమాత్రే నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో నమో నమ యా సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనమంతా కూడా చెప్పుకునే కంటెంట్ ఏంటంటే ప్రధానంగా గోచారీత్యా చంద్రమంగళ యోగం అంతా కూడా విశ్వసనా సంవత్సరం జూలై మాసంలో అంతా కూడా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున సంభవిస్తుంది గౌతారీత్య చంద్రమంగళ యోగం కన్యా రాశిలో సంభవిస్తుంది కావున ప్రధానంగా కన్యా రాశిలో ఈ యొక్క చంద్రమంగళ యోగం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు అంతా కూడా రాహుకేతు దోషాల నుంచి బయటపడిన అంగారకుడు ప్రధానంగా చంద్రుడితో పాటు కలిసి ఉండి సమసప్తక వీక్షణ ఈ యొక్క శనీశ్వరుడి మీద పడడం మీనరాశిలో ఉన్న శనీశ్వరుడు ఈ యొక్క అంగారకుడిని చూడడం తోటి మరియు ఈ యొక్క అంగారకుడు అంతా కూడా శని వీక్షణ చూడడం అనేది ఇటువంటి ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలు వస్తాయి గోచారీత్యా గ్రహాల యొక్క దృష్టి కలియిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది వాళ్ళ భావ ఫలితాలంతా కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితికి అంత అంతా కూడా కాలసర్ప దోషంలో ఉండడం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి వీగిపోవడం అనేది ఆ చాలా శుభమైన పరిమాణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు ఎక్కడైతే గనక సింహరాశిలో కేతుతో పాటు కలిసి ఉండడం కేతు మరియు అంగారకుడు చంద్రుడు కలిసి ఉన్న స్థానం నుంచి అంగారకుడంతా కూడా నలభై ఐదు రోజుల తర్వాత ప్రధానంగా జూలై ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యుగంలో కన్యా రాశిలో ప్రవేశం చేయడం అంతా కూడా మంచి శుభమైన పరిగణంగా చెప్పడం జరుగుతుంది మరియు మిశ్రమైన ఫలితాలు కూడా కొన్ని రాశులు వాళ్ళకు వస్తుంటాయి అశుభ అశుభ ఫలితాలంతా కూడా యోగం నుంచే ఎటువంటి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి ఫలితాలంతా కూడా చంద్రమంగళి యోగం వల్ల ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క శనీశ్వరుడి యొక్క వీక్షణ వల్ల ఎటువంటి దోషణం అంతా కూడా నివారణ చేసుకోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా గోచారీత్య ఇక్కడ బృహస్పతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సూర్యుడు మరియు బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఎవరైతే గురు పౌర్ణమి రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా దత్తాత్రేయాయ స్మరణ మాత్రం సంతోషాయ నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం గురుచరిత్ర పారాయణం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర పారాయణం అంతా కూడా ఆచరించుకోవడం అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది వ్యాస పౌర్ణమి రోజునంతా కూడా విశేషంగా వ్యాస భగవానిని యొక్క అంతా కూడా వినడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క ప్రధానంగా పరాశర మహాషి యొక్క చరిత్ర కాని ఆ యొక్క చరిత్ర ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క ద్వాపర యుగంలో జరిగిన ఘట్టం అంతా కూడా ఎటువంటి ఇతిహాసం అంతా కూడా జరిగింది ప్రధానంగా ఆ కురు వంశం అంతా కూడా ఏ రకంగా ఆవిర్భావం జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చంతన మహారాజు చరిత్ర కాని ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క గ్రహ దోషాలు అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి ఈ గ్రహ దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించారు భీష్మ భీష్మ పితామహ చరిత్ర అంతా కూడా ఉంటుంది భీష్ముడి యొక్క చరిత్ర ప్రధానంగా భీష్మ పితామహోడ అని చెప్పేసి అంటారు ప్రధానంగా భీష్ముడి యొక్క జననం ఏ రకంగా జరిగింది యొక్క అష్టవసుల యొక్క జరణాలు ఏ రకంగా జరిగాయి అష్టవసుల యొక్క ఇతిహాసం ఏంటి అష్టవసుడి యొక్క శాప ఇతిహాసం ఏంటి ప్రధానంగా ఈ యొక్క వశిష్ట మహాముని అష్టవసులు ఇచ్చిన శాప ఇతిహాసం ఏంటి ఈ ఘట్టానంతా కూడా అందరూ ఒక పారాయణం లాగా చె చెప్పుకోవడం లాగా ప్రధానంగా చూసుకుంటే పూర్వం జరిగిన కథనంతా కూడా పారాయణం చేసుకోవడం ఆ ఇతిహాసాన్ని కూడా ప్రవచనం లాగా విండడం అంతా కూడా అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది ఈ యొక్క మత్స్యగంధిక అంతా జనం జరిగింది ప్రధానంగా మత్స్యగంధిక అంతా కూడా పుట్టాడు గమున ఆ మత్స్యగంధి ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఆ యొక్క చరణం అంతా కూడా కాశీ మహారాజు యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మహారాజు యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా ఈ యొక్క వే వేద వ్యాస మహామణి యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల వ్యాస భగవాను యొక్క చరిత్ర వినడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది మోక్ష జ్ఞానం లభిస్తుంది గమున వ్యాస పౌర్ణమి రోజున వేదవ్యాస మహాముని గురు చరిత్ర కారణం గాని ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శంకరాచార్య చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం గురు సంబంధిత చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం మేధా దక్షిణామూర్తి చరిత్రనంతా అంతా కూడా ప్రధానంగా మేధా దక్షిణామూర్తి అవతార ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తుంది ప్రధానంగా మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవాలయంలో కానీ ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో కానీ మీరంతా కూడా శనగల మాలను సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురు కటాక్షం వల్ల కార్య సిద్ధి కలుగుతుంది అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది ఈ చంద్రమంగ యోగంలో ప్రధానంగా శనీశ్వర దోష నివారణార్థం మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ మాసంలో ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా తెలుసుకుందాం మేషరాశి జాతకులకి ప్రధానంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఇక్కడ జూలై ఇరవై ఎనిమిదో తారీఖు రోజున విశేషమైన యోగం అంతా కూడా సంభవిస్తుంది అంతా కూడా కాలసప యోగం నుంచి బయటపడి రాహుకేతులు అంతా కూడా స్తంభంలో నవగ్రహాలు ఉన్నప్పటికీ కూడా ఆ యోగం నుంచి బయటపడి ఈ యొక్క కేత్ కన్యా రాశిలో ప్రవేశం చేస్తున్నారు కన్యా రాశిలో అంగారు కూడా ప్రవేశం నలభై ఐదు రోజుల తర్వాత ప్రవేశం చేయడం ప్రధానంగా చంద్రమంగళ యోగంలో అంతా కూడా సిద్ధి యోగం ఉండడం అంతా కూడా మంచి ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ రాష్ట్రాధిపతి చంద్రుడితో పాటు కలిసి ఉండడం అంతా కూడా అఖండ రాజ్యోగానికి కారణమవుతుంది కానీ ఇక్కడ మిశ్రమైన ఫలితాలు ఏంటంటే సమతప్తక వీక్షణ పరస్పర వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు యొక్క వీక్షణ అంగారకుడు మీద అంగారకుడు వీక్షణ అంతా కూడా శనీశ్వరుడి పరస్పర సమతప్తక వీక్షణ అనేది ఉంది ఈ వీక్షణ నుంచి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలుగా మేషరాశి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు ప్రధానంగా శనీశ్వరు ప్రీతికంగా తైలాభిషేకం చేసుకోవడం కిలలు దానం చేసుకోవడం యొక్క రంగం ఉంటుంది ఇక్కడ అంగారకుడు స్వల్పంగా దోషకారిగా ఉన్నాడు కావున ఓం శరవణ భవాయు నామని ప్రతినించం కూడా ఆచరించుకోవడం ఈ యొక్క కందుల్ని దానం చేసుకోవడం యొక్క ఉంటుంది ఎరుపు రంగు వస్త్రాన్ని ధాన్యమ పళ్ళని బ్రాహ్మణత్వం దానం చేయడం మమ్మ జాతకరీత్యా గోచార్ రీత్యా స్థితా చంద్రమంగళ యోగ స్థిత అంగార గ్రహ దోష నిర్మాణార్థం అని చెప్పేసిన సంకల్పంతో సకల గ్రహ దోష నిర్మాణార్థం ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది ప్రధానంగా అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి సంఘంలో గౌరవం జరగడానికి ఆస్కారం ఉంటుంది కనుక విశేషమైన ఫలితాలంతా కూడా చేస్తున్నాం ప్రధానంగా శనీశ్వరుడికి బృహస్పతికి మరియు ఇక్కడ శుక్రుడికి అంగారకుడి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం జన్మజాతకంలో గ్రహ గ్రహదోషాల నివారం జరుగుతుంది గోచార రీత్యా గ్రహ దోష నివారణ జరుగుతున్నాను విశేషమైన పూజలను ఆచరించుకోవడం వల్ల విపరీత రాజయోగానికి ధన ప్రాప్తి కూడా కారణమవుతుంది ఆకస్మిక ధన లోపల అంతా సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి మహాలక్ష్మి శాస్త్రనామాన్ని ప్రతినించం కూడా పట్టణం చేసుకోండి విండంగానే చదవడంగా చేయండి మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అంతా కూడా ఏ రకంగా జరిగింది మహాలక్ష్మి యొక్క జీవిత చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున ఇటువంటి ఇతిహాసాలంతా కూడా పారాయణం చేసుకోండి దేవి భాగవతాన్ని కథల్లాగా వినండి తద్వారా అంతా కూడా అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజు యోగం సిద్ధిస్తుంది శ్రీమాత